Welcome to Vidhwansam files. Pegasus స్పైవేర్ను గతంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కొనుగోలు చేసిందని పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ వాళ్ళ అసెంబ్లీలో అన్న మాట ఏపీలో ఈ సభా సంఘానికి దారితీసింది. ఆమె ఏ ఆధారాలతో ఆ మాట అన్నారో మనకు తెలియదు. వెంటనే అధికార పక్షం టీడీపీపై పెద్ద ఎత్తున దాడి ప్రారంభించింది. పనిలో పనిగా ఆనాటి ఇంటెలిజెన్స్ చీఫ్ ఏబి వెంకటేశ్వరరావును కూడా టార్గెట్ చేశారు. జగన్ మీడియా యథాశక్తి చంద్రబాబుపై, ఏబీవీ రావుపై బురద చల్లింది. మిగతా న్యూస్ ఛానల్ కూడా అలుపు వచ్చేంత వరకు Pegasus ఆట ఆడాయి. చంద్రబాబుపై, ఏబీవీ రావుపై మోపిన అభియోగాలకు ఒక్క పిసర ఆధారం లేదు. గతంలో ఏబీవీ రావుపై మోపిన అభియోగాలను ముక్కలు ముక్కలు చేసి ఈ తాజా ఆరోపణలకు తమ ఇష్టానుసారం అతికించారు. తన హయాంలో Pegasus కొన్నమాట నిజం కాదని టీడీపీ అధినేత చంద్రబాబు వివరణ ఇచ్చారు. 2019 మే నెలలోపు Pegasus కొనుగోలు చేయలేదని తాను నిర్ధారణగా చెప్పగలనని ఏబీవీ రావు మీడియాకు చెప్పారు. వీరిద్దరే కాదు, పెగాసస్ను ఏపీ పోలీసులు ఎప్పుడూ కొనుగోలు చేయలేదని 2021 ఆగస్టులో డీజీపీ కార్యాలయం కూడా ఓ ఆర్టీఐ ప్రశ్నకు సమాధానంగా నిర్ధారించింది. అయినా వైసీపీ వైపు నుంచి బురద చల్లడం ఆగలేదు. Pegasus స్పైవేర్ను ఇజ్రాయెల్కు చెందిన NSO అనే సంస్థ తయారు చేస్తుంది. దానిని ఉపయోగించి ఫోన్లను, కంప్యూటర్లను హ్యాక్ చేయవచ్చు. తద్వారా ఫోన్లో సమాచారం మొత్తం Pegasus హ్యాకర్ చేతిలోకి వెళుతుంది. అంతేకాదు, హ్యాకర్ ఇచ్చిన ప్రతి ఆదేశాన్ని ఫోన్ అమలు చేస్తుంది. కెమెరా ఆన్ కావాలంటే ఆన్ అవుతుంది, వాయిస్ రికార్డు కావాలంటే రికార్డ్ అవుతుంది. సింపుల్గా చెప్పాలంటే Pegasus దాడికి గురైన స్మార్ట్ ఫోన్ దాని సొంతదారుడిపైనే నిఘా పెడుతుంది. మన ఫోనే మన శత్రువుగా మారుతుంది. ఇది చాలా ఖరీదైన స్పైవేర్. దీనిని ప్రైవేటు వ్యక్తులకు విక్రయించరు, ప్రభుత్వాలకు మాత్రమే విక్రయిస్తారు. అది కూడా ఇజ్రాయెల్ ప్రభుత్వ సమ్మతితోనే. Pegasus కొనుగోలు చేయలేదని డీజీపీ కార్యాలయం స్వయంగా చెప్పిందన్న మాట బయటకు వచ్చేసరికి చంద్రబాబు అధికారికంగా ఎందుకు కొనుగోలు చేస్తారు, ప్రైవేటుగా కొనుగోలు చేసి ఉంటారు అంటూ వైసీపీ వరుస మార్చింది. చంద్రబాబు నిజంగానే ప్రైవేటుగా Pegasus సంపాదించుంటే ఆయనను మించిన సమర్థుడు ప్రపంచంలోనే మరొకరు లేరని ఖాయంగా చెప్పొచ్చు మనం. ప్రధాని నరేంద్ర మోదీ సమర్థతపై ఎవరికి సందేహాలు లేవు కదా. ఆయన నేతృత్వంలోని ప్రభుత్వం కూడా పెగాసస్ను ప్రైవేటుగా కొనుగోలు చేయలేకపోయింది. పైగా ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు మోదీకి మంచి ఫ్రెండ్. ఇండియాలో రాహుల్ గాంధీ సహా కొందరు రాజకీయ నాయకులపై, న్యాయవాదులపై, హక్కుల కార్యకర్తలపై, జర్నలిస్టులపై Pegasus ప్రయోగం జరిగిందని ఫ్రెంచ్ స్వచ్ఛంద సంస్థ ఫర్బిడెన్ స్టోరీస్, అమ్నెస్టీ ఇంటర్నేషనల్ కలిసి చేసిన పరిశోధనలు బయటపడింది ఆ మధ్య. దాంతో ఈ వ్యవహారం సుప్రీంకోర్టుకి ఎక్కింది. సుప్రీంకోర్టులో నిజం చెప్పకుండా మోదీ ప్రభుత్వం దేశభద్రత అనే సిగ్గుబిళ్ళని అడ్డు పెట్టుకున్నది. Pegasus స్పైవేర్ను ప్రైవేటుగా కొనుగోలు చేసి ఉంటే ఆ భద్రతా కవచం, ఆ సిగ్గుబిళ్ళ అవసరం అయ్యేదే కాదు. రామరామ, పెగాసస్ను మేం కొనుగోలు చేయడమా అంటూ బుకాయించేవారు. ఆనాటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎన్వి రమణ కూడా ఎందుచేతో గాని అలా అంటే కుదరదు, అసలు విషయం మొత్తం మాకు చెప్పాల్సిందే అని ఆదేశించలేదు. సంగతి చూడండి అంటూ ఓ కమిటీని నియమించారు. కమిటీలు వేస్తే ఏం జరుగుతుందో మనకు తెలిసిందే కదా. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ధర్మాసనం ముందే మొరాయించిన ప్రభుత్వం కమిటీకి నిజం చెప్తుందా? ఈలోపు 2022 జనవరిలో న్యూయార్క్ టైమ్స్ పత్రిక మోదీ ప్రభుత్వం కట్టుకున్న ఆ దేవతా వస్త్రాలను లాగి పారేసింది. ఇజ్రాయెల్ నుంచి $200 కోట్ల ఖరీదైన సైనిక సామాగ్రి సమకూర్చుకునే ఒప్పందంలో భాగంగా 2017లోనే మోదీ ప్రభుత్వం Pegasus కొనుగోలు చేసిందని ఆ పత్రిక బయటపెట్టింది. ఇప్పుడు ఇదంతా ఎందుకు ఏకరువు పెట్టాల్సి వచ్చిందంటే, పెగాసస్ను లోపాయికారీగా సంపాదించడం మోదీ గారికే వల్ల కాలేదని చెప్పడానికి. ఇక చంద్రబాబు అలా సంపాదించుంటే ఆయన ఎంత సమర్థులై ఉండాలి? చంద్రబాబు Pegasus కొనుగోలు చేశారన్న దానికి మమతా బెనర్జీ అన్న మాటలు మినహా వైసీపీ దగ్గర మరో ఆధారం లేదు. ఆ ఆధారాలు మాకు ఇవ్వండి, వాటితో చంద్రబాబు తోలులుస్తాం అని వైసీపీ ప్రభుత్వం మమతా బెనర్జీ గారిని కోరొచ్చు, అడగొచ్చు నిజానికి. కానీ వారు ఆ పని చేయలేదు. చేస్తే ఇక నాటకం ముగిసిపోతుంది కదా. విడతల వారీగా చంద్రబాబును, పనిలో పనిగా ఏబీవీ రావును తిట్టడం కుదరదు కదా. Pegasus విషయంలో నా ప్రమేయం ఉందని అన్నారు కాబట్టి నేను వివరణ ఇవ్వాల్సి వస్తున్నది. నా హయాంలో Pegasus కొనుగోలు చేయలేదు అని ఏబీవీ రావు వెంకటేశ్వరరావు మీడియా సమావేశంలో వివరణ ఇచ్చారు. ఆయన మీడియా ముందు వెల్లడించిన అంశాలు జగన్ ప్రభుత్వాన్ని బోన్లో నుంచోబెట్టాయి. దానికి సిగ్గుపడాల్సింది పోయి వైసీపీ నేతలు వ్యక్తిగత దూషణలతో ఎదురుదాడికి దిగారు. వెంకటేశ్వరరావు మీడియా సమావేశంలో మాట్లాడిన రోజునే Pegasus వ్యవహారంపై ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సభా సంఘం నియమించాలని తీర్మానించింది. పెగాసస్ను ప్రైవేటు వ్యక్తులకు విక్రయించేది లేదని దానిని తయారు చేసే సంస్థ ప్రకటించిన తర్వాత, పెగాసస్పై డీజీపీ కార్యాలయం వివరణ ఇచ్చిన తర్వాత ఇంకా దానిపై సభాసంఘం విచారణ అవసరం అని జగన్ ప్రభుత్వం భావించింది. నిజానికి Pegasus ఎలుకను పట్టాలంటే సభాసంఘం వేసి పెద్ద కొండను తవ్వక్కర్లేదు. చంద్రబాబు తాను అధికారంలో ఉండగా Pegasus కొనుగోలు చేసి ఉంటే దాన్ని ఎవరిపై ప్రయోగిస్తారు? ఎవరున్నా లేకపోయినా వైఎస్ జగన్, విజయసాయిరెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి తప్పనిసరిగా టార్గెట్ లిస్టులో ఉంటారనుకోవచ్చు, అవునా? ఆ ముగ్గురు సెల్ ఫోన్లు ఫోరెన్సిక్ పరీక్షకి ఇస్తే చాలు, విషయం తేలిపోతుంది. ఒకసారి Pegasus ప్రయోగిస్తే ఆ మొబైల్పై దాని ఫుట్ ప్రింట్, డిజిటల్ ఎవిడెన్స్ మిగిలిపోతుంది. ఫోరెన్సిక్ పరీక్షలో అది బయటపడుతుంది. జగన్ ప్రభుత్వం ఆ పని చేయాలనుకోలేదు, సభాసంఘం వేసింది. నాటకం రక్తి కట్టాలి కదా మరి.